నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు సెవెంత్ జనవరి రెండు వేల ఇరవై ఐదు మంగళవారం. ఈరోజు విడేస్తున్న బండి టొయోటా ఇన్నోవా క్రిస్టా రెండు వేల పద్దెనిమిది జనవరిలో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, మార్చిలో రిజిస్ట్రేషన్ అయింది. టూరింగ్ స్పోర్ట్స్ వి వర్షన్ లెక్క. సెంట్రల్ ఏసీ కూడా ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంటుంది. పుష్ బటన్ స్టార్ట్ వస్తుంది, ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంటుంది, ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంటుంది, నావిగేషన్ ఉన్న మ్యూజిక్ సిస్టమ్, మూడు ఎయిర్ బ్యాగులు వస్తాయి, స్టీరింగ్ కంట్రోలర్స్ ఉంటాయి, బ్లూటూత్ కనెక్షన్ మ్యూజిక్ సిస్టమ్ అది, alloy wheels, A B S, four power windows, power steering, seven seater, నాలుగు బకెట్ సీట్లు వస్తాయి. వెనకాల రోలో ముగ్గురు కూర్చోవచ్చు. వైట్ కలర్ డీజిల్ బండి, మాన్యువల్ ట్రాన్స్మిషన్, లీటర్కు పదమూడు పద్నాలుగు మైలేజ్ ఇస్తుంది. ఢిల్లీ నెంబర్, ఢిల్లీలో అమ్మకానికి ఉంది బండి. టెఫ్లాను ఇంటీరియర్ చేయించేది ఉంది. నేను అట్లనే బండి తీసుకొని వచ్చిన, మళ్ళీ నేను వెళ్ళిపోతున్నా అంటే ఆడు బండి తెచ్చి నేను వీడియో చేస్తున్నా. ఒక డీలర్ దగ్గర అమ్మకానికి ఉంది. రెండు వేల పద్దెనిమిది ఒకటో నెల తయారైంది, రెండు వేల పద్దెనిమిది మూడో నెల రిజిస్ట్రేషన్ అయింది. ఇన్నోవా క్రిస్టా టూరింగ్ స్పోర్ట్స్ ఇది. ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి ఇన్వాయిస్ అన్నీ వస్తాయి మనకు. అక్కడ రిజిస్ట్రేషన్ చేసుకుంటే రెండున్నర లక్షల దాకా పేపర్లకు అయితే. ఈ బండికి ఇక్కడ ఎలాంటి లోన్ రాదు, మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలి. ఒక లక్ష పంతొమ్మిది వేల కిలోమీటర్ తిరిగింది. రీడింగ్ ఒరిజినల్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. ఈ బండి డీజిల్ బండి. ఢిల్లీలో దీని జీవితకాలం పదేళ్ళు మాత్రమే. రెండు వేల ఇరవై ఎనిమిదికి దీని లైఫ్ అయిపోతుంది. మన దగ్గర రెండు వేల ముప్పై మూడు వరకు లైఫ్ ఉంటుంది. మళ్ళీ ఒక ఐదు సంవత్సరాలు గ్రీన్ ట్యాక్స్ కట్టుకొని తిరగచ్చు. ఒకసారి బండి మొత్తం చూడరి, నచ్చితే అందులో టూ ఫోర్ సెవెన్ నెంబర్కి మాత్రమే కాల్ చేయరి. తమ్ముళ్ళకి ఏకురి, వాళ్ళకి ఈ బండి గురించి తెలియదు. టొయోటా ఇన్నోవా క్రిస్టా ఫ్రంట్ బానెట్ నుంచి డిక్కీ వరకు ఏ పీస్ కూడా రిప్లేస్ కాలేదు. కేవలం రైట్ సైడ్ ఈ ఫెండర్ మాత్రం చిన్నగా టచ్ అప్ అయింది సార్. ఈ యొక్క ఫెండర్ డెంటింగ్ పెయింటింగ్ వేసిర్రు. మీకు దగ్గరికి వెళ్ళి చూస్తే ఏర్పడుతుంది. పెయింట్ పడ్డది చూడరు, దీని మీద పెయింట్ అయింది. ఇది బయటకు తీసి పెయింట్ ఇక్కడ కూడా ఇది ఆడ వేసినోడు దీని మీద ఉండంగానే వేసినట్టున్నాడు గాడిద కొడుకు. ఇగో కలర్ ఇగో ఇది ఒకటి పెయింట్ అయింది సార్. బానట్ ఒరిజినల్, షోరూమ్ నుంచి వచ్చిన బానటే ఉంది. బానట్ దాల్లే చోటు. లెఫ్ట్ సైడ్ ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు సార్. బంపర్ లిస్ట్ పెట్టి బండి మొత్తం ఒరిజినల్. అలాయ్ వీల్స్ బ్లాక్ వస్తాయి దీనికి. ముంగట రెండు సెల్ టైర్లు ఉన్నాయి. వెనకాల టైర్లు సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ ఉంటాయి. బండికి మూడు ఎయిర్ బ్యాగులు వస్తాయి. బండి ఏం వాషింగ్ బిషింగ్ ఏం లేదు, అట్లనే వీడియో చేస్తున్నా. మీకు వాషింగ్ అయిన తర్వాత నీట్గా కనబడుతుంది. ఇట్లనే బండి మన దగ్గరికి వచ్చింది. ఈ డోర్ వైజర్లు అవన్నీ కొత్తవి ఫిట్ చేస్తారు. ఢిల్లీలో అమ్మకానికి ఉంది. ఢిల్లీ నెంబర్. కస్టమర్ మన దగ్గరికి అమ్మమని యూట్యూబ్లో పెట్టమంటే నేను వీడియో చేస్తున్నా. Toyota Innova Crysta two two point four touring sports V version లెక్క. డిక్కీ గ్లాస్ ఒక డిక్కీ గ్లాస్ నుంచి ఫ్రంట్ గ్లాస్ వరకు ఫ్రంట్ గ్లాస్ ఒకటి రీప్లేస్ అయింది. దీనికి సెంట్రల్ ఏసీ కూడా ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ వస్తుంది. సెవెన్ సీటర్ బకెట్ సీట్లు ఉంటాయి. స్టెప్ని హండ్రెడ్ పర్సెంట్ ఉంది, స్టెప్ని వాడలేదు. ఒక లక్ష పంతొమ్మిది వేలు ఒరిజినల్ రీడింగ్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. బండికి రియర్ కెమెరా, రియర్ సెన్సార్స్ కూడా ఉన్నాయి. కస్టమర్ ధర పద్నాలుగు లక్షల యాభై వేలు చెప్తుంది సార్, బార్గెనింగ్ ఉంది. రెండు వేల పద్దెనిమిదిలో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, రెండు వేల పద్దెనిమిదిలోనే రిజిస్ట్రేషన్ అయింది. ఒకటో నెల మ్యానుఫ్యాక్చరింగ్, మూడో నెల రిజిస్ట్రేషన్, లక్ష పంతొమ్మిది వేలు original reading sir, reading tampering కాదు. సెంట్రల్ ఏసీ కూడా ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ వచ్చింది. ఢిల్లీ నెంబర్, ఢిల్లీలో అమ్మకానికి ఉంది. ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే చెప్పుర్రి సార్, నేను కూడా ఇక్కడే ఉన్నా, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే నాలుగు విండోలు కూడా ఆటో విండోసే ఉన్నాయి. సెంటర్ లాకింగ్ సిస్టమ్ ఉంది, మిర్రర్ అడ్జస్ట్మెంట్ బటన్ ఉంది, పుష్ బటన్ స్టార్ట్ ఉంది. బండికి స్టీరింగ్ కంట్రోలర్స్, వాయిస్ కమాండింగ్ ఉంది, ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంది, నావిగేషన్ ఉన్న బ్లూటూత్ కనెక్షన్, మ్యూజిక్ సిస్టమ్ ఉంది. ఒక లక్ష పంతొమ్మిది వేల నాలుగు వందల కిలోమీటర్ తిరిగింది. Reading genuine sir, reading tampering కాదు. కస్టమర్ ధర పద్నాలుగు లక్షల పద్నాలుగు లక్షల యాభై వేలు చెప్తుంది సార్, బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే nine eight four nine three six four two four seven number call చేయరి, owner తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే మీ దగ్గర ఇరవై ఐదు వేలు కమిషన్ తీసుకుంటా. బై రోడ్ బండి రావడానికి ఇరవై ఐదు వేలు ఖర్చు అయితే. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.